Tollywood national crush గా గుర్తింపు తెచ్చుకున్న rashmika mandanna తన నటనతో ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకుంది. ఈ నేపథ్యంలోనే ఈ ముద్దుగుమ్మ యానిమల్ సినిమాలో హీరోయిన్ గా నటించి భారీ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. రణబీర్ కపూర్ rashmika mandanna కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమా ఎంతటి విజయాన్ని అందుకుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఓవైపు సినిమాలో మరోవైపు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటుంది rashmika mandanna. అలా సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు యాక్టివ్ గా ఉండే rashmika mandanna బాయ్ ఫ్రెండ్ ఎవరు అన్న విషయాన్ని బయటపెట్టింది. అదలా ఉండగా రష్మిక హీరో vijay devarakonda ప్రేమలో ఉన్నారని, త్వరలోనే ఈ జంట పెళ్లి చేసుకోబోతున్నారని పుకార్లు షికార్లు చేస్తూనే ఉన్నాయి. అయితే తామిద్దరం ఫ్రెండ్స్ మాత్రమే అని ఈ జంట బయట చెప్పుకుంటూ తిరుగుతున్నా బయట మాత్రం బాగానే వెకేషన్స్ కు వెళ్తూ ప్రేమికులుగా ఉంటున్నారు. ఇక ఎప్పుడు రష్మిక ఫోటో పెట్టినా అందులో విజయ్ ఖచ్చితంగా ఉంటాడు. ఎలాంటి ఫంక్షన్ అయినా సరే విజయ్ ఇంటి దగ్గరలోనే రష్మిక కనిపిస్తూ ఉంటుంది. వీరిద్దరి మధ్య రిలేషన్ నడుస్తుందని వస్తున్న వార్తలు నిజమే అని నేడు కన్ఫర్మ్ అయిపోయింది. ఆ విషయాన్ని రష్మికనే చెప్పుకొచ్చింది. తాజాగా ఆమె విజయ్ తమ్ముడు ఆనంద్ దేవరకొండ హీరోగా నటిస్తున్న గమ్ గమ్ గణేష ప్రీ రిలీజ్ ఈవెంట్ కు గెస్ట్ గా విచ్చేసింది. అయితే గమ్ గమ్ గణేష ఈవెంట్ లో రష్మిక మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. ఆనంద్ రష్మిక మధ్య జరిగిన ఓ సంభాషణ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఆనంద్ రష్మికను నీ ఫేవరెట్ కో స్టార్ ఎవరు అని అడగ్గా ఫ్యాన్స్ రౌడీ రౌడీ అంటూ అరవటం మొదలుపెట్టారు. ఇక రష్మిక మైక్ ఆఫ్ చేసి ఆనంద్ను నీ అప్ప అని తిడుతూ ఆనంద్ నువ్వు నా ఫ్యామిలీరా, నువ్వు కూడా ఇలా చేయొచ్చా అని సిగ్గుపడింది. అంతేకాకుండా తన favourite co star rowdy boy అంటూ విజయ్ గురించి చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఈ సిగ్గుతోనే ఆమె విజయ్తో రిలేషన్ లో ఉన్నట్లు తెలిసిపోయింది. ఇక ఆనంద్ను తన ఫ్యామిలీ అని చెప్పేసిందంటే వీరు త్వరలోనే ఫ్యామిలీ అవుతున్నారని అభిమానులు చెప్పుకుంటున్నారు.